ప్రపంచవ్యాప్తంగా దేశాధ్యక్షులు, ప్రజలు శాంతి కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. అందుకే మన దేశంలో కూడా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ ఇరవై నాలుగున శనివారం రోజున జింకానా గ్రౌండ్స్లో ప్రపంచ శాంతి మహాసభను జరుపుతున్నామని, ఇప్పటికే దీనికి సంబంధించిన పోస్టర్ను గత వారం ఆవిష్కరించడం జరిగిందని కేఏ పాల్ తెలిపారు. పంజాగుట్ట ప్రజాశాంతి కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది కేవలం గ్లోబల్ పీస్ మిషన్ ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి మహాసభగా జరుపుతున్నామని, దీంట్లో మా పార్టీ పేరును ఎక్కడా ప్రస్తావించబోమని తెలిపారు. కొంతమంది ఇది రాజకీయ సభ అని ప్రచారం చేస్తున్నా ఈ సభలో రాజకీయానికి ఆస్కారం లేదని తెలిపారు. కోర్టు, ప్రభుత్వం, పోలీసుల సలహాలు సూచనల మేరకు ఈ సభ జరుపుతున్నామని అన్నారు. ఇప్పటికే లెటర్ల ద్వారా దేశ ప్రధానిని, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రపంచ దేశాల అధ్యక్షులు, అన్ని మతాల పెద్దలను ఆహ్వానించడం జరిగింది అని తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సభలలో పాల్గొనడం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాల వ్యాప్తంగా ప్రమోట్ చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. తద్వారా రాష్ట్రానికి పెట్టుబడులను ఆహ్వానించవచ్చని, రాష్ట్రంలో ఆర్థిక పురోభివృద్ధికి ఇది ఉపయోగపడుతుందని చెప్పారు.
శనివారం మే ఇరవై నాలుగవ తారీఖు జిమ్ఖానా గ్రౌండ్స్లో ప్రపంచ శాంతి మహాసభని ఎందుకు పెడుతున్నామంటే, ఇది రెండు వందల దేశాల్లో ఒక ఐదే ఐదు దేశాలు, Russia, Eritrea, Belarus, North Korea, Syria తప్ప నూట తొంభై ఏడులో నూట తొంభై రెండు దేశాలు శాంతికి మద్దతు ఇచ్చాయి. మీకు ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ శాంతి సభకు ప్రపంచమంతా ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, billionaires, religious leaders, temples, mosques, synagogues, చర్చెస్లో ప్రార్థనలు చేసుకుంటున్నారు. దేని కొరకు? ప్రపంచ శాంతి కొరకు, మన దేశంలో దేశ శాంతి కొరకు, దేశ నాయకుల కొరకు. ఆ శాంతి సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ అందరికీ గ్రూప్లో పెడతాం. పద్దెనిమిదవ తారీఖు వర్బల్గా త్రీ వీక్స్ బ్యాక్ ఇన్వైట్ చేశాం, రిటర్న్గా పద్దెనిమిదవ తారీఖుని ఇన్వైట్ చేశాం. ఒక ఐదు పది నిమిషాలు రాష్ట్రాన్ని, దేశాన్ని రెండు వందల దేశాల్లో ప్రమోట్ చేయడానికి రూపాయి ఖర్చు లేకుండా, నాకున్న వంద కోట్ల ఫాలోవర్సు, ఇతరులు ఒక వంద కోట్ల followers, A P, Reuters, C N N, B B C అందరూ వయా లైవ్ ఇస్తున్నారు కాబట్టి తెలుగు మీడియాను కూడా ఆహ్వానిస్తున్నాను. మీరు కూడా లైవ్ ఇస్తున్నందుకు చాలా వందనాలు. అలాగే కేసీఆర్ గారు కూడా ఈ మీటింగ్కు వచ్చి, బీజేపీ లీడర్స్ వచ్చి ఒక్కొక్కరు ఒక ఐదు నిమిషాలు ఒక్కో పార్టీ తరపుని పార్టీ గురించి మాట్లాడుకుంటా మన రాష్ట్ర అభివృద్ధి, మన దేశాభివృద్ధి, మన రాష్ట్రంలో శాంతి, మన దేశంలో శాంతి, ప్రపంచంలో శాంతి.
ఢిల్లీ గత వారంలో Hindu, Muslim, Christian leaders A P Bhavan, Telangana Bhavan press మీట్లో ఎలా జాయిన్ అయ్యి పోస్టర్ రిలీజ్ చేసామో ఇక్కడ కూడా వందల మందితో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ శాంతి సభను అడ్డుకోవాలని కొందరు ప్రయత్నిస్తున్నారు, పొలిటికల్ అని. ఇది పొలిటికల్ మీటింగ్ కాదు. నా మాట దేవుడి మాట. ప్రజాశాంతి పార్టీ గురించి పేరు కూడా పేరు కూడా శనివారం ఏడు నుంచి తొమ్మిది జరిగే మీటింగ్ లో పార్టీ పేరు కూడా ఎత్తాం. అందుకే గ్లోబల్ పీస్ లెటర్ హెడ్ లో అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఏడు వందల డెబ్బై ఆరు ఎంపీలు ఏ ఊర్లో వారు జాయిన్ అవ్వమని, ఇరవై తొమ్మిది రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏ ఊర్లో వారికి జాయిన్ అవ్వమని అందరికీ లెటర్లు పంపించడం జరిగింది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు శాంతితము. ఇది కాంట్రవర్షియల్ మీటింగ్ కాదు, ఇది పొలిటికల్ మీటింగ్ కాదు. అందుకని కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి కనుక సడన్ గా మీడియా ద్వారా డైరెక్ట్ గా మీకు నేను అండర్టేకింగ్ ఇస్తున్నాను. అవసరమైతే కోర్టులో కూడా అండర్టేకింగ్ ఇస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన కండిషన్స్, పోలీసుల కండిషన్స్ కూడా మేము పాటించడానికి సిద్ధం. ఈ శాంతి సభను ఇంకొక సభగా చిత్రీకరించడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దేవుని శక్తి ఆపినోళ్ళు ఎవరినైనా దేవుడు ఆపడు. ఆపితే ఏమైంది రాజశేఖర రెడ్డికి? అప్పుడు కేసీఆర్ గారు జరుగుతుంది, ఎన్ని వందల కోట్లు ఖర్చు, వంద మంది అందమైన అమ్మాయిలు వచ్చారు. మీరు చూశారు రెండు వేల ఐదులో మిస్ వరల్డే నా శిష్యురాలు నేజనీన్ ఇక్కడికి వచ్చింది, ఐశ్వర్యరాయ్ ఇక్కడికి నా ఫాలోవర్, పదమూడు మంది మిస్ వరల్డ్ వచ్చారు. అప్పుడు మీరు చూసి ఉంటారు కూడా. నా ద్వారా రక్షణ పొందిన ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్. ఐశ్వర్యరాయ్ అమితాబ్ బచ్చన్ కోడలు కాలు మొక్కింది ఆ బ్లెస్సింగ్కి. ఈ జయసుధ, జయప్రదలు అందరూ వచ్చిన సంగతి మీకు తెలుసు. ఇప్పుడు గత ముప్పై రోజుల్లో పదిలో తొమ్మిది మంది అమెరికాలో కలిశారు లేదా, పన్నెండు వందల మంది టర్కీలో పెద్ద నాయకులు అందరూ వచ్చారు లేదా, ఇంక్లూడింగ్ పాకిస్తాన్ ప్రెసిడెంట్ మోదీ గారు రాలే. పిలిచాను, పిలవడం నా బాధ్యత, మోదీ గారిని పిలిచాను, రాలే. రష్యన్ ప్రెసిడెంట్ పిలిచాను, రాలే. యుక్రెయిన్ ప్రెసిడెంట్ వచ్చాడు.
మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడెందుకు మాట్లాడుతున్నాను? అరే మీరు మాట్లాడలేదే, ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించలేదే. మేము ఆల్రెడీ లెటర్స్ వెళ్ళిపోయి కేసీఆర్ గారి లెటర్ కేటీఆర్ గారు పర్సనల్ సెల్ నెంబర్కి పంపించాను. మీటింగ్ మీరు ఇస్తే నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అన్నాను. కేసీఆర్ గారు పిలిస్తే కలుస్తాను, రేవంత్ రెడ్డి తమ్ముడు పిలిస్తే ఐదు సార్లు కలిసాం, ఆరోసారి ఎందుకు కలం? నిన్న టెక్స్ట్ పెట్టాం ఆన్ the way అని. వెంటనే జైపాల్ రెడ్డి తమ్ముడు కాల్ చేశాడు రాత్రి తొమ్మిదిన్నర పదికో. Please don't.